mana telugu samskruthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అష్టాదశ పురాణాల గురించి తెలుసుకుందాం. మొదటిది బ్రహ్మ పురాణం. దీనిని బ్రహ్మదేవుడు తన మానసపుత్రుడైనటువంటి మరీచి మహర్షికి బోధించాడనమాట. దీనిలో శ్లోకాలు 10,000 ఉంటాయి. రెండవది పద్మపురాణం. ఇది కూడా బ్రహ్మదేవుని చేత చెప్పబడింది. ఎవరికి చెప్పబడింది అనేది మనకి తెలీదు. దీనిలో శ్లోకముల సంఖ్య 55,000 ఉంటాయి. మూడవది విష్ణు పురాణం. ఇది పరాశరుని రచన. పరాశరుడు అంటే ఎవరో తెలుసా మీకు? వ్యాస మహర్షి ఉన్నాడు కదా, ఆయన యొక్క తండ్రి అనమాట. ఆయన్ని పరాశరుడు అని అంటారు. అందుకనే వ్యాస భగవానునికి పారాశర్యుడు అనే పేరు కూడా వచ్చిందనమాట. ఈ విష్ణు పురాణంలో శ్లోకముల సంఖ్య 63,000. నాలుగవది శివపురాణం. ఇది వాయుదేవుని చేత చెప్పబడింది. దీనిలో ఉండే శ్లోకాల సంఖ్య 24,000. తరువాత లింగ పురాణం. ఇది నందీశ్వరుని రచన. నందీశ్వరుడు అంటే ఎవరో తెలుసు కదా మీకు? శివుని యొక్క వాహనం అన్నమాట నంది. ఆ నందీశ్వరుడు రచించాడు. దీనిలో శ్లోకాల సంఖ్య 11,000. ఆరవది గరుడ పురాణం. ఇది విష్ణుమూర్తి తన వాహనమైనటువంటి గరుత్మంతునికి చెప్పినదనమాట. దీంట్లో శ్లోకాల సంఖ్య 16,000 ఉంటాయి. ఏడవది నారద పురాణం. ఇది బ్రహ్మ యొక్క మానసపుత్రుడైనటువంటి నారద మహర్షి రచించాడనమాట. నారదుడు అంటే మనందరికీ తెలుసు కదా, బహుశా తెలియని వాళ్ళంటూ ఎవరూ ఉండరు. మామూలుగా తంపులు పెడతాడు, తగాదాలు సృష్టిస్తాడు అని అంటారు. కానీ ఆయన ఏ మాట ఎవరికి ఎక్కడ ఎప్పుడు చెప్పినా సరే అది లోక కళ్యాణం కోసం, అంటే ప్రపంచానికి మేలు చేసేదిలాగా ఉంటుందన్నమాట. దీంట్లో శ్లోకాల సంఖ్య 24,000. తర్వాత భాగవత పురాణం. ఇది శుకమహర్షి పరీక్షిత్తునకు చెప్పినది. శుకమహర్షి అంటే వేదవ్యాసుడి యొక్క కుమారుడు. పరీక్షిత్ ఎవరు? అర్జునుడికి మనవడు అనమాట. ఉత్తరాభిమన్యులు ఉన్నారు కదా, వాళ్ళ యొక్క కుమారుడు. పాండవుల తర్వాత మన భారతదేశాన్ని పరిపాలించినటువంటి మహారాజు ఈ పరీక్షిత్ అనమాట. ఈయన కొడుకే జనమేజయ మహారాజు అని మనకి ఆధారాల ద్వారా తెలుస్తోంది. దీనిలో శ్లోకాల సంఖ్య 18,000. తొమ్మిదవది అగ్ని పురాణం. ఇది భృగు మహర్షి చేత చెప్పబడింది. దీనిలో శ్లోకాల సంఖ్య 16,000.
పదవది స్కాంద పురాణం లేదా స్కంద పురాణం. స్కందుడు అంటే కుమారస్వామి లేదా షణ్ముఖుడు అని అర్థం అన్నమాట. ఇది కుమారస్వామి చేత చెప్పబడింది ఈ పురాణం. దీనిలో ఉండే శ్లోకాల సంఖ్య 80,000. తరువాత భవిష్య పురాణం లేదా భవిష్యోత్తర పురాణం. దీనిని శతానీకుడు అనే ఆయన సుమంతునకు బోధించాడనమాట. దీనిలో ఉండే శ్లోకాల సంఖ్య 14,500. 12వది బ్రహ్మ వైవర్త పురాణం. ఇది వశిష్ఠ మహర్షి అంబరీషునకి చెప్పాడనమాట. దీంట్లో ఉండే శ్లోకాల సంఖ్య 18,000. 13వది మార్కండేయ పురాణం. దీనిని పక్షులు జైమినికి అంటే క్రోష్టి అనే పేరు కూడా ఈయనకి ఉందన్నమాట. ఆయనకి చెప్పినట. ఇది మార్కండేయ మహర్షి రచించాడు ఈ పురాణాన్ని. దీనిలో ఉండే శ్లోకాల సంఖ్య 9,000. 14వది వామన పురాణం. ఇది బ్రహ్మదేవుడు రచించినటువంటి పురాణం. దీనిలో శ్లోకముల సంఖ్య 14,000. 15వది వరాహ పురాణం. ఇది విష్ణుమూర్తి దశావతారాల్లో ఒకటైనటువంటి శ్రీ వరాహమూర్తి భూదేవికి చెప్పినటువంటి పురాణం అన్నమాట. దీంట్లో శ్లోకాల సంఖ్య 24,000. 16వది మత్స్య పురాణం. మత్స్యము అంటే ఏమిటో తెలుసు కదా, చేప అన్నమాట. విష్ణుమూర్తి దశావతారాల్లో ఒకటైనటువంటి శ్రీ మత్స్యావతారుడైనటువంటి విష్ణువు మనువు అనే ఆయనకి చెప్పినటువంటి పురాణం ఇది. దీనిలో శ్లోకాల సంఖ్య 14,000. 17వది కూర్మ పురాణం. ఇది కూడా విష్ణుమూర్తి దశావతారాల్లో ఒకటైనటువంటి కూర్మావతారుడైనటువంటి విష్ణువు ఉపదేశించినది. కూర్మము అంటే తాబేలు అని అర్థం అన్నమాట. దీనిలో శ్లోకాల సంఖ్య 17,000. చివరిది 18వది బ్రహ్మాండ పురాణం. ఇది బ్రహ్మదేవుని యొక్క రచన. దీనిలో శ్లోకాల సంఖ్య 11,000. విన్నారు కదా అష్టాదశ పురాణాలు, అది ఎవరు రచించారు, ఎవరికి చెప్పారు, ఎన్ని శ్లోకాలు ఉంటాయి అనే విషయం గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ 18 పురాణాలని సులభంగా గుర్తుంచుకోవటానికి వీలుగా మన మహర్షులు ఒక శ్లోకం రూపంలో అవి చెప్పారనమాట. అదేంటో ఇప్పుడు చూద్దామా. మద్వయం భద్వయం చైవ వ్రత్రయం వచతుష్టయం అనాపద్లింగకూస్కాని పురాణాని పృథక్ పృథక్. అంటే మద్వయం అంటే మా అనే అక్షరంతో ద్వయం అంటే రెండు రెండు పురాణాలు ఉంటాయన్నమాట. అంటే మత్స్య పురాణం, మార్కండేయ పురాణం. తర్వాత భద్వయం భవిష్య పురాణం, భాగవత పురాణం.
చైవ బ్రత్రయం, బ్ర అనే అక్షరంతో 3 పురాణాలు ఉంటాయట. బ్రహ్మ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, బ్రహ్మాండ పురాణం. తర్వాత వచతుష్టయం అంటే చతుష్టయం అంటే 4, వా అంటే వా అనే అక్షరంతో 4 పురాణాలు ఉంటాయట. వరాహ పురాణం, వామన పురాణం, వాయు పురాణం, విష్ణు పురాణం. తర్వాత ఆ అంటే అగ్ని పురాణం, నా అంటే నారద పురాణం, పద్లింగ పద్ అంటే పద్మ పురాణం, తర్వాత లింగ పురాణం. గా అంటే గరుడ పురాణం, కూ అంటే కూర్మ పురాణం, స్కా అంటే స్కాంద పురాణం. చూసారా, మన మహర్షులు 18 పురాణాలని సులభంగా గుర్తుంచుకునేలాగా అన్నింటినీ ఒకే శ్లోకంలో పొందుపరిచి మనకి ఇచ్చారు. అర్థమైంది కదా అష్టాదశ పురాణాల గురించి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి మన తెలుగు సంస్కృతి ఛానల్. జై హింద్, జై భారత్.